జయ గురుదత్త, శ్రీ గురుదత్త, sripadasrivallabha నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. భక్త మహాశయులకు గమనిక, మనం ఈ నెల అంటే జనవరి నెల పదకొండవ తారీఖున దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహము కొరకు విశేష కార్యక్రమాలను మనం సంకల్పం చేసుకుని ఉన్నాం. దాంట్లో భాగంగా sripadasrivallabha జాతక గురుబల సిద్ధి వ్రతము అనే వ్రతాన్ని మనం చేసుకుంటున్నాం. మరి ఈ యొక్క వ్రతాన్ని డాక్టర్ దువ్వూరి భాస్కర్రావు గారు అనే వారు శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క ప్రేరణతో సంకలనం చేయడం జరిగింది. స్వామివారే నాతో స్వయంగా రాయించారు అనేది వారి మానసిక భావన. కొంతమంది అనఘా వ్రతం ఉండగా ఈ వ్రతం ఏమిటి అనే సందిగ్ధంలో కొంతమంది భక్తులు అనుకుంటూ ఉన్నారు. భగవత్ ప్రేరణతో వచ్చినటువంటి ఇటువంటి వ్రత గ్రంథాలను మనం ఆదరించి అలాగే ఆచరించి సత్ఫలితాలను పొందాలి. ఎందుకంటే నేను కూడా అనఘావ్రతం చేసుకుంటున్నాము కదా, ఇదేమి వ్రతము అని అనుకుని సామూహికంగా జరుగుతున్న ప్రాంతానికి వెళ్ళి నేను స్వయంగా ఈ వ్రతాన్ని ఆచరించి ఈ వ్రతం యొక్క అనుభూతిని నేను పొందాను కాబట్టే ఈ వ్రతాన్ని నేను కూడా భక్తులతో ఆచరింప చెయ్యాలి అని చెప్పి సంకల్పం చేసుకోవడం జరిగింది. ఈ వ్రతం పేరులోనే ఉంది, sripadasrivallabha జాతక గురుబల సిద్ధి వ్రతం. మన జాతకంలో గురుబలం ఉన్నట్లయితే ఏ గ్రహం బాగోలేకపోయినా గురుగ్రహం ఒకటి కూడా ఉచ్చస్థితిలో ఉంటే మన జీవితానికి ఎటువంటి ఇబ్బందులు రావు. కాబట్టి గురువు యొక్క ఆరాధన చేయటం వలన మనకి గురుబలం పెరిగి మనం తలపెట్టిన అన్ని కార్యాలు కూడా సత్ఫలితాలను ఇస్తాయి. ఆ విధముగా ఈ వ్రతాన్ని భక్తులందరూ కూడా ఆచరించి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క వారి యొక్క అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభులు, అలాగే గురు పరంపరలో ఉన్న గురువులందరూ కూడా మనకు ఆశీర్వాదాన్ని ఇస్తారు. అలాగే ఈ వ్రతం కూడా ఏడు ఆవరణలో sripadasrivallabha జాతక గురుబల సిద్ధి వ్రతాన్ని మనం జరిపించుకుంటూ తదుపరి ఒక ఐదు కథలు వారు రచించడం జరిగింది. ఆ ఐదు కథలను కూడా మనం చెప్పుకుంటాం. చక్కగా ఈ ఆవరణలో చక్కగా మన కులదేవతని, తర్వాత మన నక్షత్రాలను, అలాగే సమస్త నది జలాలను, అలాగే సమస్త దేవతలను అందరినీ కూడా ఇక్కడ ఆవాహన చేసి పూజ చేసుకోవడం వలన అందరి ఆశీర్వాదం కూడా మనకు అందుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ sripadasrivallabha జాతక గురుబల సిద్ధి వ్రతం అనే వ్రతాన్ని చక్కగా అందరూ ఆచరించి గురుబలాన్ని పెంపొందించుకోవలసిందిగా తెలియజేస్తూ స్వస్తి.